తిరుమలాయపాలెం మండలం, మనం తిరుమలాయపాలెం మండలంలో ఉన్నాం. ఇక్కడ ఊరు చివారులో ఉన్నాం. ఇక్కడ ఒక సమస్య ఉందని చెప్పేసి ఇక్కడ మనోళ్ళు ఇక్కడ కాలేజీ కడతారని, ఇక్కడ వద్దు ఏరియా కాడ అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. అసలు సమస్య ఏంటో కనుక్కుందాం. ఇక్కడ మనకి పాలేరు నియోజకవర్గం ఎనభైన రమేష్ నియోజకవర్గం ఎనభై రమేష్ గారు ఉన్నారు. అలానే సిపిఎం నాయకులు ఉన్నారు. అలానే గ్రామ పెద్దలు అందరూ ఉన్నారు. ఇక్కడ వీళ్ళు ఒకసారి కనుక్కుందాం. పూలే గారు ఉన్నారు. ఒకసారి ఎనభై రమేష్ గారిని కనుక్కుందాం. చెప్పండి, ఏంది ఇక్కడ సమస్య ఏంది, ఇక్కడ ఒకసారి వివరిస్తారా?
ఈరోజు తిరుమలాయపాలెం మండలంలో ఇక్కడ ఐటిఐ కాలేజీ మంత్రి గారు మంత్రి గారు ఇక్కడ శాంక్షన్ చేయడం జరిగింది. ఎందుకంటే తిరుమలాయపాలెం మండలం అసలే వెనకబడి ఉన్న మండలం ఇది. వెనకబడి ఉన్న మండలంలో వెనకబడి ఉన్న మండలంలో ఈ ఐటిఐ కాలేజ్ చేయడం అనేది మంత్రి గారికి చాలా ధన్యవాదాలు. తిరుమలాయపాలెం మండల ప్రజలు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ కాలేజీ అనేది ఇక్కడ శాశ్వతంగా ఉండాలి అంటే ఈ రెండు రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు కట్టిన తర్వాత మూతపడే కాలేజీ కాదు ఇది. ఐటిఐ కాలేజీ అంటే వేల వందల సంవత్సరాల దాకా కూడా ఈ కాలేజీ నిలకడగా ఉండే ఉండాల్సిన పరిస్థితి ఉంటుంది. మంత్రి గారు మంత్రి గారికి కూడా చాలా మంచి పేరు వచ్చే కాలేజీ ఇది. ఎందుకంటే గతంలో కూడా ఎక్కడెక్కడో గ్రామాల నుంచి రోడ్లు పోశారు. రోడ్లు పోసి ఆ సైడ్ కాలువలు అలాంటివి కూడా తీయకోకుండా రోడ్లు పోశారు. గుంటలు గుంటల వ్యవస్థ, వానలు వచ్చినప్పుడు బురద బురద అయ్యే వ్యవస్థ ఉన్నది. అలాంటి సమస్యలు చాలా చూసాం మేము. ఎందుకంటే మంత్రి గారికి రిక్వెస్ట్ చేస్తున్నాం అంతే తప్ప మేము ఏం డిమాండ్ ఏం చేయట్లేదు. రిక్వెస్ట్ చిన్న రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎందుకంటే తిరుమలాయపాలెం మండలంలో ఉన్నటువంటి ప్రజలు మనోభావాలు దెబ్బ తినకుండా ఉండాలనేది ఆ రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎందుకు అంటే ఇక్కడ ఈ ఐటీఐ కాలేజీకి చూపెట్టిన ప్లేసు ఇగో ఇదిగో చూడండి, ఇక్కడ పక్కనే శ్మశాన వాటిక ఉన్నది. ఇది తరతర యాభై అరవై సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ శ్మశాన వాటిక ఏర్పాటు చేయడం జరుగుతున్నది. ఎస్సీలు, ఇది పాత ఎస్సీల కాలనీ. ఇక్కడే ఇక్కడ శ్మశాన వాటిక పెట్టుకోవడం జరుగుతుంది. పక్కనే ఇక్కడ దేవుని గుడి, ముత్యాలమ్మ గుడి కూడా ఇక్కడే ఉన్నది. అదేవిధంగా ఈ ఐటీఐ కాలేజీ కూడా దీనికి హద్దులు కూడా ఇక్కడే బాధటం జరిగింది. ఎందుకంటే మేము ఎన్ గతంలో కూడా మంత్రి గారికి ఎన్నోసార్లు చెప్పాము. మేము ఏం చెప్పామంటే, సార్ ఇక్కడ ఆ రోడ్డు బంకు పక్కన, మెయిన్ రోడ్డు పక్కన తొమ్మిది ఎకరాల ఇరవై గుంటలు రెండు వందల యాభై నాలుగు సర్వే నెంబర్లో ఉన్నది సార్, దీన్ని ఒక్కసారి పరిశీలించుకొని అక్కడ ఏర్పాటు చేయండి సార్ అని రోడ్డుకు అనుకు దగ్గర ఉంటే ప్రజలకు అనుకూలంగా ఉంటుంది, సౌకర్యంగా ఉంటుంది అనే ఉద్దేశంతో కూడా చెప్పాము మేము. సార్ ఆల్
ఇప్పుడు కాలే ఇప్పుడు కాలేజీ వచ్చిందని మీకు ఎలా తెలిసింది?
మీ పేపర్ స్టేట్మెంట్ మంత్రి గారు కూడా చెప్పారు. ఆల్రెడీ ఎంఆర్ఓ గారిని కలిస్తే ఈ స్థల సేకరణ చేస్తున్నారు. ఇక్కడ ఆల్రెడీ ఎంఆర్ఓ గారికి మేము కూడా ఇవ్వడం జరిగింది, ఎండి ఎంపీడీఓకి ఇవ్వడం జరిగింది. ఆ మంత్రి గారికి కూడా మేము ఒకసారి పోయి రిక్వెస్ట్ కలిసి రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఆయన అయినా కానీ ఈ ఏదో పట్టుదల ఏదో పట్టుదలతోని ఎవరో కొంతమంది మాయ మాటలు చెప్పుడు మాటలిని ఖచ్చితంగా ఇక్కడే కట్టాలి, అక్కడ కాకుండా ఇక్కడే కట్టాలనేది ఒక ఒత్తిడి ఎందుకు మంత్రి గారు ఆలోచించట్లేదు నాకు అర్థం కావట్లేదు. మంత్రి గారు ఇప్పటికైనా సరే ఈ ప్రజా అభిప్రాయ ప్రజా అభిప్రాయాన్ని సేకరణ తీసుకొని మీరు ప్రజలకి ప్రజలు ఎన్నుకోబడ్డ వ్యక్తి కాబట్టి దయచేసి ప్రజలు ఏ విధంగా అయితే ఆ మనోభావాలు దెబ్బతింటుంటూ ఉంటాయి అనేది ఒక్కసారి ఆలోచించుకోండి. ఈ కాలేజీ మేము కట్టొద్దని మేము అనట్లేదు, ఈ కాలేజీ కట్టండి, కడితేనే మా ఎస్టీ ఎస్సీ పిల్లలకి బాగుంటుంది. కాలేజీ లేదని చాలా ఇబ్బంది పడుతున్నాం, డిగ్రీ కాలేజీ కూడా లేదని కూడా ఇబ్బంది పడుతున్నాం. సరే, అదేవిధంగా ఈ ఐటీఐ కాలేజీ రా రావడం కూడా మాకు చాలా సంతోషంగా ఉంది. కానీ స్వచ్ఛ వాటికి పక్కల కట్టడం మాత్రం ఇది కొంచెం బాగా మన మనోభావాలు దెబ్బతినే విధంగా ఉంది, మా ఆత్మగౌరవం దెబ్బతినే విధంగా ఒక్కసారి ఆలోచించుకోండి. ఎందుకంటే ఆ మెయిన్ రోడ్డు పక్కన కనుక కట్టుకుంటే ఎంఆర్ ఆఫీస్ కూడా అక్కడే పక్కనే ఉన్నది, ఎండిఓ ఆఫీస్ కూడా పక్కనే ఉంది, పోలీస్ స్టేషన్ కూడా ఆ రోడ్డు ఎమ్మటే మెయిన్ రోడ్లు ఏమంటే ఉన్నాయి. ఆ విధంగా కనుక ఇది ఈ ఐటీఐ కాలేజీ కూడా అక్కడ రోడ్డు ఎమ్మటే ఉంటే చూసేవారికి మండలం డెవలప్ డెవలప్ చేసినట్టు ఉంటుంది. దయచేసి మీరు ఒక్కసారి ఆలోచించుకొని మళ్ళీ దాన్ని కాలేజీని ఈ కాలేజీని ఇక్కడి నుంచి అక్కడ కట్టుకుంటే బాగుంటుందని ఒక్కసారి ఆలోచించుకు మళ్ళీ అధికారులకు చెప్పవలసిందిగా మేము కోరుకుంటున్నాం.
దూర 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 ప్రాంతాల నుంచి వచ్చే ప్రజలు కానీ.
మనం అలానే సిపిఎం నాయకులు ఉన్నారు ఇక్కడ. ఒకసారి గ్రామం గ్రామం సొంత గ్రామం వారిది కూడా ఒకసారి వారిని కనుక్కొని అడుగుదాం. ఒకసారి చెప్పండి.
ప్రియమైన మిత్రులారా, అట్లాగే ఈ యొక్క కార్యక్రమానికి వచ్చి ఈరోజు తిరుమలాయపాలెంలో గత దగ్గర దగ్గర ఒక వంద సంవత్సరాల చరిత్ర ఉంది తిరుమలాయపాలెంకి. ఇక్కడ కాలనీ ఉండటం మా తాతల తండ్రుల కాంచి కూడా ఎస్సీలు ఇక్కడనే పుట్టి ఇక్కడనే పెరిగారు. అట్లాగే ఇక్కడ పెరిగినటువంటి వాళ్ళు గతంలో సర్పంచ్గా ఉన్నటువంటి నాయకులు అక్కడ వీళ్ళు స్థలం తీసుకొని అక్కడ కాలనీ ఇండ్లు ఇవ్వటం జరిగింది. ఇయ్యటం ఇచ్చినప్పుడు ఆడ పిల్లలు ఒక్కొక్క కుటుంబం నలుగురు ఐదుగురు అయ్యారు. నలుగురు ఐదుగురు అయినా కూడా ఇవాళ ఆడ ఒక్కొక్క ఇంట్లో వాళ్ళు ఉండి ఇబ్బంది పడతారు. పడి ఇవాళ ఈ స్థలం కావాలని కూడా వాళ్ళు కావాలని కోరుకుంటారు మళ్ళీ. కానీ ఈ అక్కడ బోడ ఇక్కడ ఊరమ్మటి ఒక స్థలం తొమ్మిది ఎకరాల పది గుంటల స్థలం రెండు వందల యాభై రెండు సర్వే సర్వే నంబర్ సర్వే అదేనా రెండు వందల యాభై నాలుగు సర్వే నంబర్లో ఆడ తొమ్మిది ఎకరాల పది గుంటలు ఉంది.
యాభై నాలుగు.
దాన్ని కొంతమంది వ్యక్తులు ఆక్యుపై చేసుకోరు. ఆ ఆక్యుపై చేసుకున్నటువంటి వ్యక్తులు మంత్రి గారికి అనుచరులని చెప్పుకుంటా ఇక్కడ డైవర్ట్ చేసి ఇక్కడ వ్యవహారాన్ని అంతా బయట పక్కకు పెట్టేస్తారు. మరి దీన్ని దృష్టి మంత్రి గారు ఆలోచించాల్సిన విషయం. ఎందుకంటే ఇక్కడ ప్రజాభిప్రాయాల సేకరణ తీసుకోండి. ఒకవేళ మేము ఒక్కరి సైడ్ చెప్తాం అనేది కాదు ఇక్కడ సమస్య. ప్రజలకి అందుబాటులో ఏది మంచిగా ఉంటే అది చేయండి, మేము దానికి తప్పు పట్టం. కానీ మీరు చేసే పని కూడా చరిత్రలో నిలిచిపోయే పని, వంద ఏళ్ళకైనా కూడా మనం పోతాం తప్ప మన తరాలకు కూడా గుర్తుండే పని చేస్తారు. కాబట్టి ఇది ప్రభుత్వానికి కావాల్సినటువంటి హాస్టల్, ఐటీఐ హాస్పిటల్ హాస్టల్ అంటే దీన్ని దృష్టిలో పెట్టుకొని తరతరాలుగా పనికొచ్చేటట్టు చేయాలి మంత్రి గారు. కానీ మీ దగ్గర అనుసరణని చెప్పుకొని బాగా పైరోలు చేసుకొని ఇదేదో బోడగొట్టలు తీసుకొచ్చి సత్యం సేవాల కాడ తీసుకొచ్చి ఈడ పెట్టి ఈడ పిల్లల్ని హాస్టల్ మనోభావాలు దెబ్బతీయొద్దు. కాబట్టి ఇక్కడ అందరు కూడా చాలా హాస్టల్ ఐటీఐ కాలేజీ వచ్చిందంటే సంతోషపడ్డం. గత సంవత్సరం నుంచి కూడా దీని మీద ఎన్నో ఆందోళనలు ఉద్యమాలు అఖిలపక్ష ఆధ్వర్యంలో చేసినాక కూడా మంత్రి గారు మన అసెంబ్లీలో కూడా మరి చెప్పడం జరిగింది. కాబట్టి మంత్రి గారు మంచి పని చేసింది. కానీ గతంలో కూడా వంద పడకల హాస్పిటల్ వస్తుందంటే కూడా ఆ రోజు కూడా పది రోజులు నిరాహార దీక్ష చేయడం జరిగింది. మేము పది అఖిలపక్ష ఆధ్వర్యంలో చేస్తే లాస్ట్కి కుసుమంచికి తీసుకుపోయారు. తర్వాత ఇక్కడ శిశు సంక్షేమం అని చెప్పి ముప్పై పడకలు కట్టిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. దాన్ని ఇంత మట్టికి మళ్ళీ ఏం పని పెట్టలేదు. ఇవన్నీ మాయమాటలు చెప్పడానికి పనికొచ్చేటట్టు చేస్తారు. కాబట్టి ఇట్లాంటివి చేయొద్దు. మీరు దయచేసి ఆలోచించాల్సిన విషయం ఏంటంటే అధికారం అనేది శాశ్వతం కాదు. ఒక మంచి పని చేస్తే చరిత్రలో మిగిలిపోతారు, లేకపోతే మళ్ళీ చరిత్రలో ఈయనలైపోయేటట్టు చేసుకోవద్దు. మీరు మంత్రి గారు మంచి గౌరవం ఉంది, ఆ గౌరవాన్ని పోగొట్టుకోవద్దు. ప్రజల విశ్వాసాన్ని ఎప్పుడైనా ఖచ్చితంగా విశ్వాసంతో పనిచేసి విశ్వాసం పొందాలి తప్ప విశ్వాసాన్ని చెడగొట్టుకోవద్దని చెప్పి కూడా మనవి చేస్తున్నాం. కాబట్టి ఏడ కట్టడం అనేది అయితే ఇది సబబైన పని కాదు. ఎందుకంటే తల్లిదండ్రులు లేని పిల్లలు ఇక్కడికి వచ్చి ఉంటారు, పెద్దోళ్ళు చిన్నోళ్ళు అందరూ వస్తారు. ఇది రోడ్డు అమ్మటి ఇది అడవిలాగుంది. ఈ అడవిలో చాలా అంగాకారంగా ఉంది కాబట్టి చాలా ఇబ్బందికరమైన ఇది రక్షణ లేని వ్యవహారం అవుతుంది. కాబట్టి ఈ రక్షణ లేకుండా ఉంటే అక్కడ రోడ్డు అమ్మటి హైవే రోడ్డు అమ్మటి ఉంటే హైవే ఎవరు అందరూ అధికారులు కనుక వస్తారు. కాబట్టి తిరుమలాయపాలెం నలభై ఆరు మండలాలు వెనకబడ్డది కాబట్టి దాన్ని ఇకనన్నా IT college కడితే మాకు మండలం బాగుంటుందని చెప్పి ఆడ ఎంఆర్ ఆఫీస్ ఉంది, ఎండిఓ ఆఫీస్ ఉంది, పోలీస్ స్టేషన్ ఉంది, రక్షణకి అన్నిటికి కూడా ఆడ ఒక కూరగాయల సంత కూడా ఉంది. ప్రతి మనిషి కూడా వచ్చి ఆడ అందుబాటులో ఉండి అన్ని ఊళ్ళో వచ్చి చూస్తారు. కాబట్టి ఈ ఊరు మీద మాకు అవగాహన ఉన్న ప్రకారంగా మేము చెప్తున్నాం. కాబట్టి మా మాటకేదో మేము చెప్తే మేము గొప్ప అని కాదు, ప్రజల అభిప్రాయం చేసినప్పుడు మేము కూడా మీకు స్పందించుతాం. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని మంత్రి గారు ఎప్పుడైనా ఆలోచించి పనిచేయాలని చెప్పి మనవి చేసుకుంటూ తిరుమలాయపాలెం సిపిఎం పార్టీ తరఫున కొలిచెలం స్వామి డిమాండ్ చేస్తారు.
ఇక్కడ ఉన్న నాయకులు చెప్పేది ఏంటంటే ఇక్కడ శ్మశాన వాటిక ఉంది పక్కన, ఇక్కడ కడితే బాగోదు కాలేజీ, కాలేజీ ఉండాలి కానీ అది హైవే రోడ్డు పక్క ఉంటే పిల్లలకి రోడ్డు సౌకర్యం అన్ని విధాలుగా బాగుంటుంది. అక్కడ కూడా ప్లేస్ ఉంది కదా, అది వాడుకోండి, కానీ మేము కాలేజీని మాత్రం తీసేయొద్దని చెప్పేసి వాళ్ళు చెప్తున్న విషయం ఇది.